దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కనుక వింటున్న దేవుని ప్రజలారా, దేవుని సంగమా, శ్రద్ధగా ఆలకించండి ఈ మాటలు. నమ్మడం అంటే ఏంటి తెలుసా? మేము నమ్ముతున్నామండి, పెద్ద నువ్వే కాదు. మేము మరి మా నాన్నగారి కాలంలో, మా తాతగారి కాలం నుంచి అండి, మరి 3 తరాలుగా అందరం క్రిస్టియన్సేనండి. ఈ బ్యాచ్ సెట్ అవుతుంది నాన్న. నమ్మడం అంటే ఏంటి తెలుసా?
దేవుని కొరకు అన్నిటినీ అందరినీ విడిచి ఆయన చూపించు మార్గములో ప్రయాణం చేస్తే
వీడికి నేనంటే నమ్మకం ఉంది అని ఆయన ఫిక్స్ అవుతాడు. అవునా కాదా? ఇప్పుడు చెప్పండి. అంటే విశ్వసించడం అంటే ఏంటంటే, నమ్మడం అంటే ఏంటంటే, నేను నమ్ముచున్నాను అనడం కాదు. సింపుల్గా చెప్పండి, ఏమనాలి? నడిపింపులోకి రావాలి అనండి, అనండి గట్టిగా. నడిపింపుకు అప్పగించుకోవాలి. ఏ వదిలిపెట్టమంటే చెప్పు, ఎటువైపు వెళ్ళాలంటే, ఎక్కడ ఆగాలంటే, అంతే. ఇంకా పూర్తిగా నడిపింపుకు అప్పగించుకుంటే అప్పుడు ఏమంటారు?
వీడు విశ్వసించుచున్నాడు.
నేనంటే తనకి ఎంత నమ్మకం లేకపోతే అందరూ వదిలేశాడు, ఎంత నమ్మకం లేకపోతే చేస్తున్న వృత్తిని వదిలేశాడు. నేనంటే నమ్మకం. ఆమేన్. నీవు విశ్వసించుచున్నావా? అది విశ్వాసమేనని విశ్వాసమును కర్త ఒప్పుకోవాలి. అలా అయితేనే నీ విశ్వాసము అంగీకరించబడినట్టు లెక్క. ప్రభు అయిన యేసునందు విశ్వాసము చొప్పున నీవు నింటి వారును చెప్పరే. ఇప్పుడు నాకు గుర్తురాక ఆగాను అనుకుంటున్నావా? నువ్వు చెప్పాలని ఉత్తర ప్రత్యుత్తరాలు వాక్యంలో పొలోమని ఏకపాత్ర అన్నీ నేను చేసుకెళ్ళిపోవటం కాదు. మాట్లాడి స్తోత్రం చెప్పండి. కనుక విశ్వాసం ఉంచడం అంటే ఏంటంటే నడిపింపుకు అప్పగించుకోవడం అనండి. ఆయన ఎక్కడ వదిలిపెట్టమంటే దాన్ని వదిలే, ఎటు వెళ్ళాలంటే వెళ్ళాలంతే. మరి ఎక్కడికి వెళ్తున్నావురా? ఏమో ఆయన వెళ్ళమన్నారు. ఎప్పటికి వెళ్తావు? ఏమో ఆయన వెళ్ళమన్నారు. మధ్యలో భోజన పానాలు ఏమో ఆయన చూసుకుంటారు.
పూర్తిగా ఆయన నడిపింపులోకి వచ్చేస్తే
నువ్వు ఏం వదిలిపెట్టావు ప్రభుని నమ్ముకున్నాక? వదిలిపెట్టింది ఏమి లేదు, ఇంకా పొందుకున్న లిస్తే ఉంది నీ దగ్గర. మరి ప్రభుని నమ్ముకున్నప్పుడు అండి మేము చాలా చిన్న దీనస్థితిలో ఉండేవాళ్ళమండి. అప్పుడు గుడిసండి, ఇప్పుడు డాబా అండి, అప్పుడు సైకిల్ అండి, ఇప్పుడు కారు అండి, అప్పుడు తోడండి, ఇప్పుడు బోల్డు బంగారం అండి. పొందుకున్న లిస్టే ఉందా మన దగ్గర? విడిచిపెట్టింది ఏముంది? వదిలిపెట్టింది ఏమీ లేదు, ఇంకా మొత్తం పోగేసేయి.
నువ్వు యేసునందు విశ్వాసం ఉంచితే నీకు రక్షణ.
విశ్వాసం ఉంచడం అంటే సింపుల్గా నమ్ముతున్నాను అని వెళ్ళిపోవటం కాదు. నమ్మితే మరి ఆయన చెప్పిన రూట్లోకి రా.
ఇప్పుడు హైదరాబాద్లో బస్సు ఎక్కావు, మంచి సెమీ లగ్జరీ తీసుకున్నావు, పుష్ బ్యాక్ సీట్ వెనక్కి తొక్కి పట్టేశావు, వెనక్కి నడుము వాల్ చేసావు, బిర్యానీ బ్రహ్మాండంగా ట్రైన్ చేసావు, అవతల వాడికి ఫోన్ చేసి బస్సు ఎక్కాం బయలుదేరిపోయిందే, పొద్దున్నే పలానా సెంటర్కి వచ్చాయి. ఏంట్రా గ్యారంటీ ఏంటి? ఏమో ఆ డ్రైవింగ్ చేసేవాడు నీలాంటి మనిషే కదా, అలసిపోకూడదా, ఎరసం రాకూడదా, నిద్ర రాకూడదా, ఇంకేదో రాకూడదా, ఎవడు అడ్డుపడకూడదా, వెళ్తామా గ్యారంటీయా? నీకేం ఉండవు. నువ్వు ఎక్కేసావు, బిర్యానీ తినేసావు, అనేసావు, బయలుదేరింది బస్సు, ఉదయం 5 గంటలకల్లా పలానా సెంటర్లో ఉండవు. నేను ఆ డ్రైవర్ గారిని హేళన చేయటానికి చెప్పలా, అతను మనలాంటి మనిషే కదా, అయినా అంత నమ్మకం పెట్టుకుంటావే డ్రైవర్ మీద, యేసు ప్రభు అంతకన్నా ఎక్కువ కాదా? నిన్ను క్షేమంగా అద్దరి చేర్చడా? ఆ పాటి నమ్మకం లేదా? నువ్వు ఈ పుష్ బ్యాక్ పెట్టేసుకొని తన్ని పట్టి పడుకుంటావా గడికోసారి? జాగ్రత్త డ్రైవర్ గారు, టర్నింగ్ వస్తుంది, స్పీడ్ బ్రేకరు, చూసుకో చూసుకో చూసుకో, పడుకుంటావుగా నమ్మి ఆయన మీద భారం వేసి ఆయన ఎట్టి వెళ్ళమంటే అటు వెళ్తే నీకు నమ్మకం ఉన్నట్టు. ఆ ఏమీ లేకుండా ఏసువారమండి, నజరేతువారమండి, గట్టిగా మాట్లాడితే అనుమానాలండి మాయేనండి, అన్నీ చూపిస్తే గల నమ్మకం అండి, ఎప్పటికప్పుడు అద్భుతాలు జరిగితే తప్ప వెళ్ళమండి, ఏమైనా టచ్ అంటే పడకపోతే వేరే చర్చికి వెళ్ళిపోతామండి. మరి నువ్వేడ చెట్టు అవుతావురా? మంచి వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. చాలామంది చెప్పారే, దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచితేనే, అంటే నడిపింపుకు అప్పగించుకుంటేనే. ఆమేన్. రెండో మాట చెప్తాను చూడండి. మీరు దగ్గరలో ఉన్నారో దూరంలో ఉన్నారో తెలిసిపోద్ది మీకు. ఈ పూట కూటమయ్యాక ఒకరికొకరు వద్దాలు చెప్పుకునే అలవాటు ఉందా? ఉందా? షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు ఇటు అయ్యగారు ఒకసారి చెయ్యి, షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు ఏం చెప్పాలి? అయ్యా నేను చాలా దూరంగా ఉన్నాను, నా కోసం ప్రార్థన చేయి. లేదా దేవుని కృపను బట్టి దగ్గరకు వచ్చేసాను. అది నీ సాక్షి. ఉత్తిత్తి వందనాలు కాదు. అయ్యగారు కనిపెడతారు ఎక్కడి నుంచి చూసుకోండి మరి. దేవునికి స్తోత్రం కలుగునగాక. రెండో మాట చెప్దాం, చెప్పమంటారా? అయ్య బాబా ఇప్పటికే డౌట్ వచ్చేసింది బాబు, ఇంకా ఎన్ని ఉన్నాయో తండ్రి. ఏ లంబా సఫర్ బేటా, చలో ఆగే బడేంగే. ఏసు రక్తమే జయం. హల్లెలూయా. రోమా పత్రిక 10వ అధ్యాయం 9వ వచనం రెండో పేట.
రోమా 10:9.
అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయన లేపెనని నువ్వు హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు.
నీవు రక్షించబడతావు. రెండో మెట్టు. తలలు పైకి నా వైపు చూసి అందరూ ఒక స్తోత్రం చెప్పండి. ప్రియులారా, ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచితే నీవు పోనీ అనండ్రా నాయనరే, ఇప్పుడు ఎంత అలిసిపోయారేంటి బాబా? ఉపవాసమా? అయ్యో నాన్న, బనానా చూసి రప్పిద్దామా? మహా అయితే ఒక్క పూటండి స్టార్ట్ చేసి నాన్ స్టాప్కి ఇంజిన్ ఎంతో కాలంగా ఆడుతుంది. విపరీతమైన నీరసం ఆవహించినట్టుగా ముఖం పెట్టకండి, హుషారుగా ఉండండి, స్తోత్రం చెప్పండి. రెండో పాయింట్ ఏమిటంటే, ఒకటో పాయింట్ యేసునందు విశ్వాసం ఉంచినట్టే అర్థం ఏం చెప్పుకున్నాం? నడిపింపుకు అప్పగించుకున్నటానండి. రెండో పాయింట్, ఇప్పుడు విశ్వసించావు కదా,
దాన్ని నోటితో ఒప్పుకొని ఎడల రక్షించబడదు.
ఆమేనండి. రెండో పాయింట్ ఏంటండి? నోటితో అంటే నీకు టన్నుల కొద్దీ విశ్వాసం ఉన్నా unless until you confess that you cannot be saved. Hello, నీవు ఎంత గొప్ప విశ్వాసము కలిగిన వ్యక్తివైనా నోటితో ఒప్పుకొనకపోతే నీకు రక్షణ లేదు. నీ కుటుంబంలో ఒప్పుకోవాలి, అన్ని జన ముందు ఒప్పుకోవాలి, పనిచేస్తున్న చోట ఒప్పుకోవాలి, ఎక్కడ అవసరమైతే అక్కడ యేసు నా సొంత రక్షకుడు, నా దేవుడు, నా ప్రభు అని ఒప్పుకోవాలి. హల్లెలూయా. మూగి ఉన్న జనులలోన ముందు చేరితి, దాగి దాగి ప్రభు వస్త్రపు చెంగు తాకితి, ఆగిపోయెను నా రక్తధారలో. అయితే సైలెంట్గా వెళ్ళిపోతుంది బిడ్డ. Thank you Jesus, hallelujah, what a great and mighty God you are, hallelujah అని వెళ్ళిపోతుంది ఇంటికి ప్రశాంతంగా.
ప్రభు అన్నాడు, నన్ను ముట్టుకున్నది ఎవరు?
అపోస్తులు అందుకున్నారు. నువ్వు మరీ విడ్డూరంగా మాట్లాడతావు, వేల వేల మంది నీ మీద పడిపోతుంటే మళ్ళీ సపరేట్గా ముట్టుకుంటామంటావేంటి? అయ్యగారుల డైలాగ్ అనగానే ఆమెకు బలం వచ్చింది. హల్లెలూయా, కరెక్ట్ పాయింట్, హమ్ బచ్ గయే ఆజ్ కే లియే హమ్ నిక్లేంగే, హల్లెలూయా అని వెళ్ళిపోతుంది. ఏయ్ నీకు తెలియదు ఊరుకో,
నన్ను ఎవరు ముట్టుకున్న?
మళ్ళీ ఎవరు అంటావేంటి? వేల మంది ముట్టుకున్నా. అలా కాదురా, ప్రభావము నాలోంచి వెలువడినంతగా ఎవరో విశ్వాసంతో తాకారు. ఎవరో ఎవరో అని గట్టిగా చెప్పాడు. ఆయన ఇప్పుడే బయటపడ్డాను, ఒప్పుకోకపోతే మళ్ళీ శాపం వచ్చి పడిపోతే ఎందుకు వచ్చిన సావు, నేను అప్పగించుకుంటాను, కాళ్ళ మీద పడిపోతాను, హల్లెలూయా అని వెళ్ళిపోతున్న భక్తులు వెనక్కి తిరిగి నేనే ప్రభువు, నేనే అంది. ఎప్పుడైతే నేనే అనగానే వెంటనే శిష్యులు అమ్మ దొరికింది సరైన సాక్షి కొట్టడానికి, ఏ కెమెరా అటు తిప్పు తిప్పు.
రా స్టేజ్ మీదకి రా, రా స్టేజ్ రా, పెట్టు కెమెరా ఇటు పెట్టు. చెప్పు, ఇక్కడికి రాకముందు ఎట్టుంది, ఇక్కడ వచ్చాక ఎట్టుంది, నీకు నేను ప్రార్థన చెప్పి ఎట్ట అనిపించింది? ఏయ్ సరైన పాయింట్ దొరికిందని 12 మంది కాచుకున్నారు. దేవునికి స్తోత్రం. ప్రభు ఇద్దరు మనం ఒక మంచి ఆత్మను తెచ్చి హల్లెలూయా అందామని చూస్తే ఆయన అన్నాడు, నువ్వేనా బిడ్డ, సరిపో, సమాధానంగా గెలుపు. అదే నన్ను సింపుల్గా పంపించేశావు, ఏ క్లాస్ అని ఆత్మ దొరికింది వాళ్ళ, హల్లెలూయా, అలా పంపించావేంటి హల్లెలూయా. మరి ఏం చేద్దామరా? మరి ఆ బిడ్డ ద్వారా ఏదైనా సంఘానికి ఒక మంచి సమర్పణ. ప్రభు నేను ఎంత అద్భుతమైన స్వస్థతనిచ్చినాడు కనుక చర్చిలో చైర్లన్నీ కొనిస్తానని తీర్మానం చేసుకో. పక్కన ఒకడు ఉంటాడు ప్రాపగాండా మినిస్ట్రీ, అది చెప్తాడు, మొక్కుకో మొక్కుకో, అన్ని కుర్చీలు కొన, పోనీ 50 కొంటావా చెప్పు చెప్పు, 50 కొంటావా చెప్పు చెప్పు. ఆడు ఫుల్ ట్రైన్డ్ క్యాండిడేట్, ఆడికి ఫుల్గా ట్రైనింగ్ ఇచ్చారు. ఇంత కూటం పెడదామని చూస్తే యేసు ప్రభు
సమాధానం కలిగి వెళ్ళిపో అన్నాడు.
అంత సింపుల్గా వదిలేసి ఆ మాత్రానికి ఎందుకు పిలిచినట్టు ఎవరో ఎవరో ఎవరని పెద్ద అడవడి. ఎందుకంటే ఆ మాత్రానికి ఎక్లసని చేప దొరికితే మళ్ళీ నదిలో వదిలేశావు అని ఆందోళన కనబడుచున్న వేళ ప్రభు అంటాడు, అక్కడ రాసిన వచనం,
ఆమెను కనుగొనవలనని యేసు ఈ మాట చెప్పెను.
వసూలు చేయాలని కాదు, ప్రయోజనం పొందాలని కాదు, ఆమె బయటికి రావాలంటే స్వస్థపడిన వ్యక్తి, బాగుపడిన వ్యక్తి, నేనేనయ్యా, నేను అంతే బయటకు వచ్చి నేనే బాబు నీ కృపలో స్వస్థ, సర్లే పో, అయిపోయింది. ఏమి ఆశించి కాదు.
సాక్ష్యము ఆశించి.
దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. డబ్బులు ఆశపడా, ప్రతిఫలం ఆశపడా, ఆయనకేం కావాలండి? ఆయనకేం కావాలండి? 1000 కొండల మీద పశువులు నావి కదా, వెండి బంగారు నా కదా, నాకు ఆకలితో మీకు చెప్తానా, మీరు పెట్టింది తింటానా, పిచ్చి మోక నాకెందుకు రానాడు యేసు ప్రభు? ఆయనకేం కావాలండి? ఏ మనందరం సందాలు అయిపోతే పరలోకంలో రోడ్లు వేసుకోరాలా? పన్ను కట్టకపోతే కరెంటు పోయిద్దా పరలోకంలో? ఆయనకేం కావాలి సార్? ఆయనకేమైనా అవసరమా? మహాదేవుడు సకలైశ్వర్యముల కర్త, అఖిల బ్రహ్మాండమును చరాచర జగత్తును పుట్టించి పోషించి పాలిస్తున్న మహాదేవుడు సకలైశ్వర్యముల కర్త తానే అయి ఉన్నాడు. ఏదైనా క్షణంలో సృష్టించగల పెద్ద మనిషి ఆయన. ఆయనకి అవసరమా? అవసరం నీకు చెప్తాడా? నువ్వు తీసుకుంటాడు. ఏమమాయకం ఇది? మరి ఏం కావాలి? నీవే ఇదంతా చేసావంటూ సాక్ష్యం చెప్పాలంతే.
ఎవరు ఆమె అన్నయ్య? ఇంతకు మా పిల్లోడు పడితే బాగానే పడ్డారు, నేను పడితే పాడరే, స్వరం బాగోలేదనా? మరి అట్ట రావాలంటే నాకు ఎట్టొచ్చుంది నాన్న, ఏదో వచ్చిన కాడికి పాడుతున్నా. ఈసారి వచ్చినప్పుడు పోనీ నేర్చుకుని వస్తానులే. దేవునికి స్తోత్రం కలుగునగాక. సింపుల్గా మేము నోటితో ఒప్పుకొని నాము అంటే అలా కాదు బాబు. ఒప్పుకోవడం అంటే ఏంటి తెలుసా? సాక్షిగా బ్రతకటం. 10 మంది ముందు ఎండ మామును, నేనే తాకాను, నేను స్వస్థపడ్డాను, నేను రక్షించబడ్డాను, నేను బాగుపడ్డాను, ఆ సాక్ష్యమే కావాలి, ఇంకేం అక్కర్లేదు దానికి. ఆమేన్, హల్లెలూయా. కుష్టి వ్యాధిగ్రస్తుడు బాగుపడితే లూకా సువార్త మొదటి అధ్యాయం చివరి వచనములలో ఏం చెప్పాడండి? మీరు వెళ్ళి కనపరుచుకోండి అంతే. సాక్షార్థమైన దేహమును యాజకుని కనపరుచుకో. 38 సంవత్సరాలకి బెతెస్దా కోన దగ్గర పడి ఉన్న పక్షపాతం గలవాడిని బాగు చేసిన తర్వాత యేసు వానిని దేవాలయములో కనుగొని వాడిని మెచ్చుకొని, మరి ఎక్కువ కీడు కలగకుండా ఇకను పాపం చేయకు బాబు, జాగ్రత్తగా ఉండని చెప్పారు. ఆయనకి ఏం కావాలి?
నీ సాక్ష్యం కావాలి.
అందరూ అపోస్తలులా, అందరూ ప్రవక్తలా, అందరూ సువార్థికులా, అందరూ బోధకులా?
కానీ అందరూ సాక్షులే, అందరూ సాక్షులే.
నేనే దేవుడను, మీరు నాకు సాక్షులని వాక్యంలో ఆయన సెలవిచ్చాడు. కాబట్టి ఒకటి, యేసునందు విశ్వాసం ఉంచుట అంటే నేను నమ్ముతున్నానండి కాదు, నడిపింపులోకి రావాలి. రెండు, నోటితో ఒప్పుకొనుట అంటే ప్రైవేట్ టాక్స్ లెక్కలో yes I believe in Jesus అని కాదు,
ఆయనకి సాక్షిగా బ్రతకాలి.
ఆమేనండి, ఆమేన్. ఇది తింటేనే అపవిత్రం అయిపోతా, నాకు వద్దు, ఆ దమ్ముండాలి నీ దగ్గర. నేను యూదుని కనుక చేయకూడదు, ఆ దమ్ముండాలి నీ దగ్గర. మండుచున్న వేడి మిగలగ్ని గుండము నుండి తప్పించదక సమర్థుడు, తప్పించకపోతే చనిపోతానని చనిపోతాను, కానీ ఆయనకి ఇష్టం లేని పద్ధతులు పనులు నేను చేయను. సాక్షిగా బ్రతకాలి. హల్లెలూయా. మౌనిగా ఎటులుండదా అన్నారు పొద్దున. మరి ఏం చేస్తావు అనరే? పాట రానోడు నాతోనేమో పాడిచ్చారా? బాగా పాడేవాళ్ళు మీరేమో మాటలు చెప్తున్నారా? ఎట్లా బ్రతకాలి మనం యేసయ్యకి? ఒకటి, యేసునందు విశ్వాసం ఉంచుట అంటే నడిపింపుకు అప్పగించుకోవటం. రెండు, నోటితో ఒప్పుకొనుట అంటే సాక్ష్య జీవితాన్ని
కలిగి ఉండడం.
నువ్వు ఎక్కడికి పోయినా యేసయ్య కొరకు ప్రేమ సాక్ష్యాన్ని చెప్పాలి. ఎవరిని విమర్శించకూడదు, ఎవరిని దూషించకూడదు, ఎవరి మీద వ్యంగ్య బాణములు వేయకూడదు. ఆయన ప్రేమను గురించి సాక్షిగా నీవు ఉంటే చాలు. మూడవ మాట దేవుని బిడ్డలారా, చూస్తారా మీ గ్రంథాల్లో?
మీ గ్రంథాల్లో చూస్తారా? రోమాపత్రిక 10:13.
ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును.
ఆమేన్. మూడో మెట్టు ఏంటి చెప్పండి? ఏం చేయాలి? స్తోత్రం చెప్పండి. ఏం చేయాలి? అయ్యగారండి మా కోసం ప్రార్థన, అమ్మగారండి ప్రార్థన చేయండి. మరి నువ్వేం చేస్తావురా? ఈ ప్రార్థన కూడా అవుట్ సోర్సింగ్ అయిపోయింది. ఇప్పుడు ఎవడు బాగా ప్రార్థన చేస్తాడు కనుక్కొని 4 1000 రూపాయలు పడేసి, మా ఇంట్లో కొన్ని సమస్యలు కొన్ని 1000 రూపాయలు ఇస్తున్నాను, నువ్వు నమ్మకంగా ప్రార్థన చేయి, నేను పడుకుంటున్నాను, గుడ్ నైట్. మరి ఏ క్యా తరీకా ఇరా? ఒక బిడ్డ నాకు ఫోన్ చేసింది, అయ్యగారండి నాన్నగారికి అస్సలు బాగోట్లేదు. అయ్యో బిడ్డ మీరు ఉపవాసం ప్రార్థన చేయండి. మీ నాన్నగారికి అస్సలు బాగాలేదా? నేను మరి నువ్వేం చేస్తావు బిడ్డ? క్యారేజ్ పట్టుకొని డ్యూటీకి వెళ్తున్నాను అంకుల్. నువ్వు డ్యూటీకి వెళ్ళు, టైం ప్రకారం భోంచేయి బిడ్డ, నేను మీ నాన్న కోసం. మరి ఇలాంటి ఫోన్ రోజుకోసారి వస్తే చాలదా నాకు? ఇక జీవితం అంతా ఉపవాసమేగా. ఎంత మంచి బిడ్డలు దొరికారు నాన్న. నా ఉపవాసాలు ఏదో నేను చేసుకుంటా, నా అవసరాన్ని బట్టి, నా భక్తిని బట్టి, నా సమర్పణను బట్టి, నాకు అప్పగించిన పరిచర్యను బట్టి, నా భక్తి సాధనలో భాగంగా నేనుండే నేను ఉంటా ఉపవాసాలు. ఎవడికి బాగోలేకపోయినా నేనే ఉండాలంటే అసలు ఎప్పుడు తినేదిరా? ఇట్లాంటి వాళ్ళు దొరికారు మా పేనానికి. పరిశుద్ధుల ప్రార్థన సహాయం కోరుట తప్పు కాదు. నీతిమంతుల ప్రార్థన బహు బలము గలదని వాక్యం చెప్తుంది. ఒకరి కోసం ఒక ప్రార్థన చేసుకోమని వాక్యం చెప్తుంది. నేను దానికి వ్యతిరేకం కాదు. వాళ్ళు ప్రార్థన చేస్తారు కాబట్టి నేను చెయ్యక్కర్లేదు అనుకుంటే తప్పు అంటున్నాను నేను. నా భాష మీకు అర్థమైందా? అదేంటండి మరి దైవజనుల ప్రార్థన సహాయం కోరితే కూడా తప్పు అన్నాడు. పనికి మళ్ళీ మాటలు మాట్లాడకు, సగం వింటావేందిరా? పూర్తిగాను నేనేమంటున్నాను? నేను దైవజనుల పరిశుద్ధుల ప్రార్థన సహాయాన్ని కోరొద్దనడం లేదు, కోరండి. వాళ్ళు చేస్తారు కాబట్టి తిని పడుకోకుండా నువ్వు కూడా చెయ్యి అంటున్నాను. నీకు ఎంత బాధ కలుగుతుంది ఏమిటా? నిద్రపోతావా నువ్వు, తిండిపోతావా? ఏమిటి నీ ప్రాబ్లం ఏమిటి? చెయ్యాలండి, మనం కూడా ప్రార్థన చేయాలి, నువ్వు కూడా ప్రార్థన చేసుకోవాలి, నువ్వు కూడా దేవుని దగ్గర ఒప్పుకోవాలి. ఆమె ఇప్పుడు మీ తరపున ఇంకొకరు ప్రార్థన చేస్తారు కరెక్టే, మరి నీవు మాత్రమే ఒప్పుకోవలసిన కొన్ని ఉంటాయి, నీకు మాత్రమే తెలిసిన కొన్ని పొరపాట్లు ఉంటాయి. ఇంకోటి ఎట్ట ఒప్పుకుంటాడు అసలు? అవన్నీ అమాయకంగా మాట్లాడుతున్నావు. వాడు పాపం చేసే ఉంటాడు, ఆడి పాపిష్టోడే, ఎందుకన్నా మంచిది, ఆడు ఎట్లా అంటాడు, తేడా కొంచెం వాడు అని క్షమించని చెయ్యాలా? ఇంకొకడు నీవు మాత్రమే ఒప్పుకొనవలసినవి దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టాలి. అందుకని నువ్వు ప్రార్థన చేయాలి. అందుకే ఒకటో మెట్టు ఏమంటున్నావు? విశ్వసించడం అంటే నడిపింపుకు అప్పగించడం. సరిగా చెప్పట్లేదు మీరు. రెండో కాదు, నోటితో ఒప్పుకొనుట అనగా వరుసలో రండి, ఇష్టానుసారంగా ఒప్పుకోడు చేస్తే. మూడు, ప్రభువు నామమున ప్రార్థన చేయాలి. ఎంతమంది పరిశుద్ధుల ప్రార్థనా సహాయము కోరినా నీకు కూడా క్రమబద్ధమైన ప్రార్థనా జీవితం ఉండాలి. యేసు క్రీస్తు నామాన్ని ఒప్పుకొని ప్రార్థన చేయాలి. యేసు నామములో మోకాళ్ళు వేయాలి. యేసు నామంలో ఒప్పుకోవాలి. యేసు ఎదుట పాపాలు ఒప్పుకోవాలి. ఇదంతా జరిగితేనే రక్షణ. ఆమేన్. కనుక మూడవది ఏమిటంటే యేసు నామములో మోకరించి యేసు నామములో నీ పాపాలు ఒప్పుకుంటూ ప్రార్థన చేయాలి. ఈ అనుదిన క్రమబద్ధమైన ప్రార్థనా జీవితం లేకపోతే నీకు రక్షణ కలుగదు. ప్రార్థన చేయవాడు రక్షింపబడునని వాక్యం చెబుతుంది. నీకు అయ్యగారండి ప్రార్థన చేయండి, అమ్మగారండి ప్రార్థన, నువ్వు వెళ్ళి పడుకుంటూ పోతే నీకు రక్షణ ఉండదు. నువ్వు కూడా ప్రార్థన చేసుకోవాలి. యేసు క్రీస్తు నామములో మోకరించాలని దేవుని చిత్తం. యేసు నామంలో ఒప్పుకోవాలని దేవుని చిత్తం. నీ పాపాలు ఒప్పుకొని విడిచిపెడితే కనికరం పొందుతావు. కనుక ప్రార్థన చేయాలి. ఆమేన్.